Telugu one agri channel first time మనకి మీరే మంచి టైటిల్ ఇచ్చారు. అపార్ట్మెంట్లో కూడా ఆవులను పెంచుకొచ్చాను. ఇది దానివల్ల చాలా అవేర్నెస్ వచ్చింది. అప్పుడు మీరు వచ్చినప్పుడు 450 ఎంత ఉన్నాయి, ఇప్పుడు 1056 కౌంట్ ఈరోజు. ఇది మనం ఇప్పుడు చేయటం అంటే 16 సంవత్సరాల నుంచి మనం చేస్తున్నామండి. ఏంటంటే మన కాన్సెప్టు ఆవుని సనాతన ధర్మంలో ఇంట్లో ఉండేది, ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోయింది, బయట నుంచి మళ్ళీ తోట బయటికి వెళ్ళిపోయింది, కషాయవాడు పాలైపోతుంది. మళ్ళీ ఆవుని రక్షించాలి అంటే మన ఆవుని చిన్న సైజ్ చేయక తప్పదు. ఇంకోటి ఏంటంటే మన ప్రకృతి ఎప్పుడు కూడా మన అవసరాలు తగ్గట్టుగా మ్యూటేషన్ చేసుకుంటుందండి. సహజంగా నేను ఉన్నా కానీ నా ప్లేస్లో ఇంకొకడు ఉన్నా కానీ ప్రకృతి నాకు అవకాశం ఇచ్చిందన్నమాట. నా ద్వారా ఆవుల్ని కొట్టుకోక నాన్న, నా ద్వారా ఆవుల్ని ఇంట్లోకి తీసుకురావాలి అని నాతో చెప్పట్టింది. ఎందుకో ఈ స్థలం విశేషం ఏంటో తెలియదు, మన ఇక్కడికి వచ్చింది ఏది కూడా పెద్ద హైట్ అవ్వదు. ఇక్కడ ఆవుల్ని మ్యూటేషన్ చేశానండి. అంటే వీటిని ఎలాంటి ల్యాబ్లో ఇబ్బంది పెట్టలే, సహజంగానే బుల్స్ ద్వారా నేను ఇప్పుడుకొచ్చి 3650 ఆవులు అయినాయండి. అంటే ఆవు నుంచి ఆవుకి దప్పదప్పాలుగా న్యాచురల్గా, అంటే ఇప్పుడు 5 అడుగుల ఆవుకి 5 అడుగులు బుల్లు, 4 అడుగులకి 4 అడుగులు, 3 అడుగులు 3 అడుగులు, 2 అడుగుల ఆవుకి 2 అడుగులు. ఇప్పుడు ఇది ఉందనుకోండి, ఇది మైక్రో, ఇది ప్రెగ్నెంట్. దామ వర్మ ఇలా, వీడి పేరు నిద్రవర్మ, ఈడే దీని భర్త. ఇది ఈ సైజ్ ఆవులకి ఇది మీటింగ్ చేస్తుంది. కొట్టక నాన్న, భర్తను కొట్టకూడదు, అలా ఇది మీటింగ్ చేస్తుంది. ఇది చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి. ఇప్పుడు ఒకప్పుడు ఎకరం నేలలో ఇల్లు ఉండేయండి, అప్పుడు పెద్ద పెద్ద ఆవులు పోషించేవాళ్ళం. ఇప్పుడు ఈ ఇల్లులు చిన్నవి అయిపోయినాయి, అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది, టైల్స్ వచ్చినాయి. ఈ టైల్స్లో దీనికి తగ్గట్టుగా మనం పెంచుకోవాలి. ఇప్పుడు కుక్క అనేది కుజుడండి. మన వేదకాలంలో మన గ్రంథాలన్నీ ఏం చెప్తాయంటే కుక్క కుజుడు, కుజుడు అంటే ఎవరు? సెక్యూరిటీ. ఆవు ఎవరండి? చంద్రుడు. చంద్రుడు అంటే ఎవరు? స్త్రీ. స్త్రీ అంటే ఇంటి గడప లోపల ఉండాలి. ఆవు కూడా చంద్రుడే కదా, మరి గడప లోపల ఉండే సంస్కృతి. గడప బయటికి వెళ్ళిపోయింది. ఈ కుక్కలు ఏం చేసామండి, మన నక్కకి పిల్లికి సంపర్కం చేసి రకరకాల జాతులు చేసి కిందకి తెచ్చేసుకున్నాం. తప్పులేదు, కుక్క అంటే నాకు చాలా చాలా ఇష్టం. కానీ ఈ కుక్క ప్లేస్లో కూడా ఆవుని మళ్ళీ ఉండాలి, మళ్ళీ మన సనాతన ధర్మాన్ని మనం కాపాడే వాళ్ళం అవుతామన్న కాన్సెప్ట్. రెండోది, ఆవు ఇంట్లో ఉండటం వల్ల, ఈ ఆవు విడిచే ఉచ్ఛ్వాస నిశ్వాసాల వల్ల మన బ్రెయిన్ మన హ్యాపీ హార్మోన్ సెక్రెట్ చేయడమే కాదు, పిట్యూటరీ పీనల్ అనే గ్లాండ్ ఏం చేస్తుందంటే మనకి 7.8 మెగా హెర్ట్జ్ ఎనర్జీ ఫ్రీక్వెన్సీని డెవలప్ చేస్తుంది. ఎప్పుడైతే 7.8 మెగా హెర్ట్జ్ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ వచ్చిందో మన యువత క్రియేటివ్ మైండ్ అనేది డెవలప్ అవుద్ది. పిల్లల జీవితంలో ఏదో సాధించాలని అనే తపన. ఇప్పుడు ఆ ఎనర్జీ ఫ్రీక్వెన్సీ కావాలంటే హిమాలయాలకు వెళ్ళాలండి. హిమాలయాలకు వెళ్ళాలంటే ఇది ఇంట్లో ఆవు ఉండటం వల్ల మనకి ఈ ఆవుకి ఎప్పుడు 24 అవర్స్ ఇది ఆన్లో ఉంటుందండి. ఇప్పుడు పెద్ద ఆవుని ఇలా హగ్ చేసుకోలేము, ఎందుకంటే అది తొక్కుద్దా ఏంటో టెన్షన్ ఉంటుంది. గబుక్కునది ఏగ కుట్టి తల ఇటు జరిపినా మనకి ఏదో లేచిపోద్ది. దీనికి ఆ భయం ఉండదు చూడండి. అందుకే మనం కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయగలం. ఎప్పుడైతే మనకి ఇది ఎప్పుడైతే ఇంట్లో ఉందో మన క్రియేటివ్ మైండ్, పిల్లలకి మంచి ఆరోగ్యం అండి. దీనికి మించిన ఆనందం ఏముందండి. ఇప్పుడు నా చిన్నప్పుడు ఏం చేసేవారంటే మా నాన్నమ్మ ఫ్రిడ్జ్లో అయ్యలేవు, ఎవరైనా చుట్టాలు వస్తే అప్పటికప్పుడు పాలు పితికి టీ పెట్టించేవారు. ఇది కూడా అంతే. ఇప్పుడు ఎవరైనా వచ్చారని ఏనిందనుకోండి, హాఫ్ లీటర్ పావు లీటర్ కప్పు అంటే పాలు వేస్తుంది. ఇదిగో ఇలా పితికి ఇవ్వచ్చు, తన్నుది చేస్తుందని కాదు కదా, లేడీస్ మెయింటైన్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు తప్పు ఏంటంటే చాలామంది తప్పు అంటున్నారండి, అవగాహన లేక. ఇప్పుడు ఎకరం నేలలో పండించే పంటలు డాబా మీద పండించుకోవచ్చు, తప్పులేదు. ఒక పెద్ద చెట్టు కాయలు కాసేది, ఆ పెద్ద చెట్టు కాయల్ని చిన్న చెట్లు కాయించేస్తున్నారు, తప్పులేదు. ఇలాగ మన అవసరాలు తగ్గట్టుగా అన్నీ మ్యూటేషన్ చేసుకున్నాం. ఈ ఆవుని మ్యూటేషన్ చేస్తే తప్పే ఉందండి. ఇప్పుడు భారతదేశంలో ఉన్న ఆవుని గోమాత అంటామండి, విదేశంలో ఉన్న ఆవుని గోమాత అనమండి. కానీ అది ఆవుకని పేరెట్టుకున్నారు. మన దేశంలో ఉన్న ఆవుకి బాస్ ఇండికస్ అంటారు, విదేశీ ఆవుని బాస్ టెర్రస్ అంటారు. అది బీఫ్ కోసం తయారు చేసుకుంది, మనది దేవుడు సృష్టించిన ఆవండి. అది మధ్యలో తయారు చేసుకున్నారు, ఒక పందికి ఒక గాడిదకి గేదెకి సంపర్కం చేసి ఒక ల్యాబ్లో తయారు చేసుకున్నారు. మంది దేవుడు సృష్టించిన ఆవండి. నేను అలా ల్యాబ్లో చేయలేదు, ఆవు నుంచి ఆవుకి సహజసిద్ధంగా అంటే హైట్ తగ్గించుకుంటూ వచ్చాను. దీన్ని మ్యూటేషన్ అంటారు. ఇది మన అవసరాలు తగ్గట్టుగా దీన్ని మనం ఇలా చేసుకున్నామండి. దీన్ని అందరూ చాలామంది నేను వచ్చాక వ్యాపారాలు పోయాయండి. ఒకప్పుడు కొండావుల్ని మీద ఇతర ఆవుల్ని పుంగనూరు అని చెప్పి అమ్మేసుకుని పెద్ద పెద్ద బిజినెస్ చేసుకునేవారు. ఇప్పుడు నేను వచ్చాక ఏది పుంగనూరు ఏంటి అనేది ప్రూవ్ చేశాను. అందుకని చాలామందికి ఇబ్బంది పడుతున్నారు. కొంతమంది ఈ బిజినెస్ లేక రకరకాల బాధలు వ్యక్తం చేస్తున్నారు. కొంతమంది అనేక విధాలుగా ఇబ్బంది పెట్టారండి నన్ను. రీసెంట్గా కూడా కొంతమంది నా మీద కంప్లైంట్ ఏంటంటే అండి, ఈ ఆవు కంటే శమన్ చేయటం అవదంట. ఇప్పుడు ఈ ఆవు ఉంది, దీనికి శమన్ చేయడానికి చేయి దూరదు కదా, చెయ్య కదా, ఏలు కూడా దూరదని నేను చెప్పాను. అదేంటి శమన్ అన్న మినిమం చేయాలి కదా అంటారు. అసలు ఏం జరుగుతుందండి ఏంటి అనేది అర్థం కావట్లేదు భారతదేశ సనాతన ధర్మం ప్రకారం. ఇప్పుడు ఏదో యానిమల్ క్రూయల్టీ యాక్ట్ అనేది ఒకటి ఉంది. ఒక ఆవుని ఏ విధంగా అనేది ఇబ్బంది పెట్టకూడదు. ఫస్ట్ శమన్ చేయటం ఏంటండి, ఇప్పుడు ఒక 15 సంవత్సరాల ముందు చూద్దామండి, శమన్ లేవు. అప్పుడు మన ప్రతి గ్రామంలోనూ ఒక కమిటీ వేసి ఒక ఆంబోతుని వదిలేవారు, లేదా ఒక తాడిపెద్దు ఉండేది. ఒక ప్రతి 10 మందికి ఒక 10 ఆవులు ఉంటే ఒక ఎద్దు ఉండేది. దాంతో సహజసిద్ధంగా మీటింగ్ అయ్యేది. అంటే ఏ జాతికి ఆ బ్రీడే డెవలప్ అయ్యేది. మన ఆంధ్ర రాష్ట్రంలో పెర్ఫెక్ట్ ఒంగోలు ఉండేది, గుజరాత్ వెళ్తే పెర్ఫెక్ట్ గిరి ఉండేది, రాజస్థాన్కి వెళ్తే పెర్ఫెక్ట్ రాటి ఉండేది. ఎవరి బ్రీడ్ వాళ్ళకి మెయింటైన్ అయ్యేదండి. అలాగే ఈ బుల్లు ఉన్న అదృష్టం ఏంటంటే ఇది ఫిమేల్ వీటికి యాక్చువల్గా ఇది చూడండి, సృష్టిలో ప్రతి జీవరాశి కూడా సంవత్సరానికి ఒకసారి మీటింగ్ అవుతాయండి. మళ్ళీ అది పిల్లలను పుట్టి మళ్ళీ కన్నదాకా అట్లా జోలికి వెళ్దాం. అప్పుడు ఆవు పిలుస్తుందండి. పిల్లగానే 5 కిలోమీటర్ల రేడియేషన్లో ఆంబోతు వచ్చి దాన్ని మీటింగ్ చేసి వెళ్ళిపోయేది. మళ్ళీ పిల్లోడు పుట్టగానే మళ్ళీ వచ్చేది. అలాంటి కల్చర్ కాస్త మనం ఏం చేసాం, శమాలు తెచ్చారు. ప్రపంచ దేశాలు హెచ్ఎఫ్ జెర్సీనేమో బ్యాన్ చేసేస్తే అవి తెచ్చి మన ఇండియా తెచ్చి దాశారు. దాసి మన ఇండియాలో అన్ని దేశీయ సంతతికి మిక్స్ చేసి పడేశారండి శమన్లు వచ్చాక. ఏదో యానిమల్ క్రూయల్టీ యాక్ట్ ప్రకారం ప్రకృతిలో ప్రతి జీవి సహజంగా మీట్ అవ్వాలి, దాన్ని ఎందుకు శమం చేస్తారు? గోమాత అంటాం మనం, గోమాతకి ఇదేనా మనం రెస్పెక్ట్ ఇచ్చేది? అంటే ప్రపంచ దేశాలు ఎందుకంటే శమను బీ పర్పస్ చేసుకున్నారు. అంటే మన దేశీయ గోజాతిని సర్వనాశనం చేయాలి. చేయాలంటే ఏం చేయాలి? దాన్ని సహజసిద్ధంగా కలవనివ్వకూడదు. బయోడైవర్సిటీ అంటారు. ఏది బయోడైవర్సిటీ? ఇప్పుడు బయోడైవర్సిటీ అంటే మీనింగ్ ఏంటండి? ప్రకృతి సహజసిద్ధంగా ఆడ మొగ సహజంగా ఉండాలి. అన్ని రకాల జంతువులు, ఇప్పుడు మనిషికి ఎలా హక్కు ఉందో మిగతా జంతువులకు కూడా హక్కు ఉంది కదా. మన సృష్టిలో ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయండి? 18 లక్షల జీవరాశులు ఉన్నాయి. దీంట్లో అతి ముఖ్యమైనది ఒక మానవ జాతి, రెండోది గోమాత. గోమాత ఒకటి మాటలు రావు అంతే, మిగతా అన్ని మనం ఎలాగ ఆలోచిస్తామో అలాగ ఆలోచిస్తాం. అసలు మన ఆవులు ఎన్ని రకాలండి? 3 రకాలు. ఒకటి గంగిగోవు, రెండోది గోవు, మూడోది ఆవు. గంగిగోవు అనేది మన భారతీయ సనాతన ధర్మంలో న్యాచురల్గా పుట్టిందండి. ఇది గంగిగోవులో ఇవన్నీ దీనికి అంపు మోపురం ఉంటాయి. మనకి ఎలా ఫీలింగ్స్ ఉంటాయి వీటికి కూడా అదే విధంగా ఫీలింగ్స్ ఉంటాయి. మనం ఏ విధంగా ఆలోచిస్తాం ఇవి కూడా అదే ఆలోచిస్తాయి. మనకి యజమాని ఏ విధంగా బాధపడుతున్నాడో ఆ బాధను ఎలా తీర్చాలని దీని వంతు ఇది మేత తిని వచ్చి అదే గ్రాసం ఇవ్వటం వల్ల మనకి అలాంటి రోగాలు మన బాడీలో ఉన్న వాతపిత్త కఫాలని తత్వాల్ని గ్రహించి బ్యాలెన్స్ చేసేదే ఈ గంగిగోవు. అది కాకుండా గోవు అంటే అటు ఇటు మిక్స్ చేసింది. తర్వాత ఆవు, అది అసలు ఆవే కాదు, మోపురం లేనిది, అది బీఫ్ పర్పస్. అలాంటి ఇప్పుడు ఈ బ్రీడ్ని సహజంగా మీటింగ్ అయ్యే బ్రీడ్ని పాడు చేసింది ఎవరండి? శమలు చేసి మనమే. పాపం ఆవుకి ఎమోషనల్స్ ఉంటాయండి, దాన్ని చెప్పకుండా వెనకాల చేయి పెట్టి దాన్ని ఇబ్బంది పెట్టి దాన్ని బ్రీడింగ్ చేసి దానికి శమంతో మనం ఇబ్బంది పెడుతున్నాం. దీనివల్ల ఏమవుతుందంటే క్రాస్ సంతతి అన్నది వస్తుంది. ఈ క్రాస్ సంతతి ఎక్కడికి వెళ్ళిపోతున్నాయి? బీఫ్కి వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు దేశంలో మనకి 2500 బీఫ్ ఫ్యాక్టరీకి అఫీషియల్గా పర్మిషన్ ఇచ్చారు అధునాతన టెక్నాలజీతో. అది కాకుండా ఇంకొక 60,000 ఇల్లీగల్గా ఎన్నో బీఫ్ ఫ్యాక్టరీలు మన జరుగుతూ ఉన్నాయి. అంటే రోజుకి 7 లక్షల ఆవు వెదకు గురవుతుంది. ఎందుకు ఎదకి పర్మిషన్ ఇవ్వాలంటే ఏమంటున్నారు? హ్యాండిక్యాప్డ్ ఆవులు, ముసలావులు, ఒట్టిపోయిన ఆవులు, సంకరజాతి ఆవులు కోసుకోవచ్చు అని అన్నారు. ఇది ఇలా జరగడానికి కారకులు ఎవరండి? ఇప్పుడు ఒరిజినల్ జాతికి నువ్వు శమన్ చేయటం వల్ల కదా. ఇప్పుడు నాకు ఒంగోలు ఉంది, శమన్ చేయాలన్నావు అనుకోండి, వస్తే జెర్సీ చేయనా హెచ్ఎఫ్ చేయనా అయ్యే ఉంటాయి అంటాడు. వాడే కదా జెర్సీ హెచ్ఎఫ్ చేసేది. అంటే ఇక్కడ ఒక మార్కెట్ చేసుకుంటున్నారు. చేసుకుని ఏముంది, ఇన్బ్రీడ్ అంటే ఒరిజినల్ బ్రీడ్ కాకుండా ఉన్నానా కొట్టుకు కొట్టుకు ఆడుకో ఆడుకో ఇన్బ్రీడ్ చేస్తున్నారు. చేసి గోసంతని ఎటు కాకుండా ఇప్పుడు పర్ఫెక్ట్ ఒరిజినల్ బ్రీడ్ పుట్టిందనుకోండి, దాన్ని ఎవరని కోతకిస్తారో ఎవరు కదా. ఆడుకో నాన్న ఆడుకో, కోతకి ఎవరు కదా.